ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో ఒక చైతన్యం రావడానికి చెప్తున్నా. అందరూ బాధితులే ఈ రాష్ట్రంలో. మళ్ళీ ఈ రాష్ట్రంలో సుపరిపాలన రావాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మనందరి భవిష్యత్తు బాగుండాలన్నా ఈ సైకో జగన్ పోవాలి. దానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఎవరైనా తీసుకోండి, ఈరోజు ఒక స్కూల్ మేనేజ్మెంట్ ప్రైవేట్, ఒక కాలేజ్ మేనేజ్మెంట్, ఒక వ్యాపారస్తుడు, ఒక కాంట్రాక్టర్, ఒక చిరు ఉద్యోగి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎవ్వడు కూడా ఆనందంగా ఉండే పరిస్థితులు లేరు. కానీ మీ అందరికీ భయం, పోలీసులు కేసులు పెడతారని. అంటే ఎన్ని రోజులు భయపడతాం? మీరు చూశారు పవన్ కళ్యాణ్ పైన, ఆయన హైదరాబాద్ నుంచి వస్తా ఉంటే నువ్వు ఆంధ్రాకు రావడానికి లేదు, నీకు పాస్పోర్ట్ లేదు, కాబట్టి ఇక్కడ నిలిపేస్తాను నిలిపేసే పరిస్థితికి వస్తున్నారంటే, ఇంకో పక్క ఎమ్మెల్యేలు ఎవడు ఎక్కువ బూతులు తిడితే వాడికి సీటు, మంత్రి పదవి. ఇది ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, మొత్తం పంట కాలువలన్నీ పూర్తి చేస్తాం, రోడ్లన్నీ బాగు చేస్తాం, ధాన్యం కొనుగోలు పాత పద్ధతులు తీసుకొచ్చి రైతుల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత నూతన ప్రభుత్వం తీసుకుంటాం. ఇన్సూరెన్స్ కూడా పాత పద్ధతులను తీసుకొచ్చి మళ్ళా ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కానీ వాళ్ళు వేయలేవు, వేయవు కూడా. ఎవరిని వేస్తావు? ఎస్సీలు వేస్తావు. ఎస్సీలు నలుగురు మంత్రులు, ఏ ఒక్క మంత్రి కూడా లేడు ఇప్పుడు. ఇక్కడే డిప్యూటీ సీఎం కొవ్వూరులో ఉంటే ఆవిడ్ని గోపాలపురం మార్చేశాడు. ఒక ఆయన ఎర్రగొండపాలెంలో ఉంటే కొండేపికి మార్చాడు. ఒక ఆయన ఏమూరు ఉంటే సంతోషులపాడుకేశాడు. ఒక ఆయన డిప్యూటీ సీఎంగా ఇచ్చి జీడి నెల్లూరులో ఉంటే ఆయన ఎంపీగా పంపించాడు. అదే పెద్దిరెడ్డిని మార్చలేవే, మిథున్ రెడ్డిని మార్చలేవే, రాజేందర్ రెడ్డిని మార్చలేవే. అంటే అగ్రవర్ణాలను పోలేవు నువ్వు, వాళ్ళ జోలుకు కూడా పోవాలంటే భయం. అదే ఎస్సీలంటే బీసీలంటే చులకనైన భావం. వాళ్ళందరూ నాయకులుగా ఎమర్జ్ కానీయకుండా చేసే కుట్ర ఇది. ఈరోజు ఇక్కడ రామకృష్ణుడు ఉన్నాడు. నలభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అగ్రనాయకుడుగా ఉన్నా అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క సామాజిక న్యాయం.
ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు. అందుకే నేను అడుగుతున్నా, మళ్ళీ రాతి యుగం సైడ్ పోతారా, స్వర్ణయుగం సైడ్ వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను వచ్చిన కార్యక్రమం మీకు అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. రా కదిలి రా అంటే నా కోసరం కాదు, మా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, మనందరి కోసరం. తప్పకుండా మీరందరూ చర్చ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మీ బాధ్యత మీరు చేయండి, నా బాధ్యత నేను చేస్తాను. నలభై ఐదు సంవత్సరాలుగా గౌరవించిన మీకు మీ రుణం తీర్చుకునే అవకాశం తీసుకుంటా, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు నేను అడుగుతున్నా, రా కదిలిరా అంటే నేను ఇచ్చే స్లోగన్స్ కూడా మీరు కూడా చెప్తూ ఎమోషన్గా మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. జ జనసేన తెలుగుదేశం జిందాబాద్, దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ అందరం కూడా ఒక అజెండా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం రా కదిలిరా.
రా కదలిరా,
నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలిరా అని గట్టిగా పిడికిలు బిగించి మీరు చెప్పాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదలిరా,
ఇంకా గట్టిగా తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదలిరా,
సాగునీటి ప్రాజెక్టుల కోసం, వ్యవసాయాన్ని బ్రతికించడం కోసం, రోడ్ల బాగు కోసం,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, నిజమైన సామాజిక న్యాయం కోసం, సైకో పాలన అంతం కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణ యుగం రావాలి. రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి.
యుగం రావాలి, స్వర్ణ యుగం రావాలి.